Welcome to idtv. నేను మీ లక్ష్మిని.
idtv మన ఉనికి మన వాణి.
ఆంధ్రప్రదేశ్ మంత్రి లోకేష్ రాజకీయ విమర్శల్లో రాటుదేలుతున్నారు. ప్రత్యర్థులపై ఎవరు ఊహించని పంచులు వేస్తూ తనలో ఉన్న కామిక్ టచ్ను రాజకీయంగా రుచి చూపిస్తున్నారు. విశాఖలో విలేకరులతో మాట్లాడిన లోకేష్ జగన్పై చేసిన విమర్శలను చూసిన విన్నవారంతా ఇదే అనుకుంటున్నారు. విమర్శ ఇలా కూడా చేయొచ్చా అంటూ లోకేష్ను ఓ రకంగా అభినందిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై చేసిన విమర్శలతో ఆ రాష్ట్ర ప్రస్తుత మంత్రి లోకేష్ ఒక్కసారిగా అందరి దృష్టిని ఆకర్షించారు. తన పనితీరుతో, రాజకీయాలతో ఇన్నాళ్లు వార్తల్లో నిలవడం వేరు, ఇప్పుడు ఆయన ఇస్తున్న పంచులు వేరు అంటూ టీడీపీ నాయకులు కూడా లోకేష్ కామెంట్ల తీరుపై సంతోషంగా ఉన్నారు. జగన్పై వేసిన పంచ్ అయితే అదుర్స్ అంటూ ఎన్టీఆర్ భవన్ శ్రేణులు ముచ్చటగా ముచ్చట పెట్టుకుంటున్నారు. ఈ నెల ఎనిమిదిన ప్రధాని మోదీ విశాఖ వస్తున్నారు. ఈ ఏర్పాట్లను స్వయంగా పరిశీలించిన లోకేష్ జగన్ను టార్గెట్ చేసి కొన్ని విమర్శలు చేశారు. ఐదేళ్ల వైసీపీ పాలన విధ్వంసంతో సాగిందని, గతంలో పారిశ్రామిక సంస్థలను జగన్ ప్రభుత్వం ఇబ్బంది పెట్టిందని, లూలు వంటి కంపెనీలు రాకుండా చేసిందని, కియాను అవస్థ పెట్టారని అన్నారు. అక్కడితో ఆగకుండా విమర్శలు కాస్త డోస్ పెంచారు. ఏపీలో పెట్టుబడులు పెట్టాలంటే ఇకపై జగన్ ప్రభుత్వం రాదని పారిశ్రామిక సంస్థలు కోరుతున్నాయంటూ లోకేష్ షాకింగ్ కామెంట్లు చేశారు. అంతేకాదు, మళ్ళీ జగన్ సీఎం కారు అంటూ బాండ్ పేపర్పై సంతకం కూడా పెట్టిస్తానే, తాము పెట్టుబడులు పెడతామని ఇండస్ట్రీలు కోరుతున్నాయని సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. ఇంతగా ఇన్వెస్టర్లను జగన్ భయపెట్టారంటూ విమర్శలు చేశారు. వైసీపీ రాదని, జగన్ మళ్ళీ సీఎం కాబోరని చెప్పడమే కాదు, హామీ ఇవ్వడమే కాదు, ఏకంగా బాండ్ పేపర్పై సంతకం చేయాలని పారిశ్రామికవేత్తలు కోరడం ఏంటంటూ కొందరు ఆశ్చర్యపోతున్నారు. లోకేష్ సరదాగానే ఇలా కామెంట్ చేసి ఉన్నా ఇలా కూడా విమర్శలు చేయొచ్చా అని కొందరు చర్చించుకుంటున్నారు. కానీ టీడీపీ కార్యకర్తలు, అభిమానులు మాత్రం లోకేష్ పంచ్ అదుర్స్ అని, రాజకీయంగా ఆయన మరింత రాటుదేలారని, ఈ జోరు ఇలాగే చూపించాలని విషెస్ చెబుతున్నారు. ఈ విషయంలో మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలపండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని విశేషాలకు ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.